హాయ్ అందరికీ. కమ్మగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా సొరకాయ పప్పు చేసుకొని తినండి. ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా? తృప్తిగా తిన్న ఫీలింగ్ ఉంటుంది. అండ్ ఒంటికి కూడా చాలా చలువ. ఇప్పుడు ప్రాసెస్లో వెళ్తే ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి దాంట్లో తగినన్ని నీళ్లు పోసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒకటే విజిల్ వచ్చేలాగా కుక్కర్కి పెట్టుకోండి. ఈ విజిల్ వచ్చేలోపు ఒక పెద్ద సొరకాయలో సగం ముక్క సొరకాయ తీసుకొని దాని పొట్టంతా తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కల్ని మనము చిన్న చిన్నగా కట్ చేయండి. రెండు పెద్దవి తీసుకోండి. నాలుగు కారం గల పచ్చిమిరపకాయలు తీసుకోండి. కప్పుల ప్రకారం అయితే రెండు కప్పులు సొరకాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు. దీంట్లో మనము ఎర్రకారం వేయడం లేదు, సో పచ్చిమిర్చి చాలా ఘాటుగా ఉన్నాయి తీసుకోండి. నాలుగు తీసుకొని వేసేసి ఇప్పుడు హాఫ్ కప్పు ఉల్లిపాయలు వేసుకోండి. దీంట్లోకి చింతపండు బదులు ఆమ్చూర్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు ఆమ్చూర్ వేసి ఒక చిన్న ఎల్లిపాయ తీసుకొని ఎల్లిపాయకి ఎల్లిపాయ మొత్తము పొట్టు తీసేసి దాంట్లో వేసి రెండు విజిల్ వచ్చేలాగా కుక్కర్కి పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఎక్కువ మెత్తగా అవ్వవు, పప్పు కూడా మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని అన్నీ సరిపోయాయో లేదో చూసుకోండి. ఒకవేళ కారం తక్కువ అయితే పోపులో వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు పోపులకి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, దంచిన ఎల్లిపాయలు, కరివేపాకు వేసి పోపు వేసేయండి. ఇంకా ఇంతే, వీక్లీ వన్స్ అయినా తినాలనిపించే కమ్మటి సొరకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందో తెలుసా రైస్లోకి.